సుజలాం సుఫలాం మరం వందే మాతరం. ఉల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖ మాతరం మాతరం వందే మాతరం.
We are truly honored to have amidst us our distinguished dignitaries from judiciary.
Bar Association President Bhimavaram, Honorable Judicial Officers, Revenue Officials, Police Officers, Advocates, Students, Legal Aid Counsels, ladies and gentlemen and public who are gathered here today, a very good morning to all. మీరందరూ చూస్తున్న ఈ వెనకాల బ్యాక్గ్రౌండ్లో మీకు రెండు స్కీమ్స్ కనపడతా ఉన్నాయి. ఆ రెండు స్కీమ్స్ మాకు ఎలా ఉపయోగపడతాయి అని ఒక ప్రశ్న ఉందా? అది మీకు ఇనాగ్రేషన్ సెషన్ అవగానే సార్ అడిషనల్ జడ్జి గారు ఒక స్కీమ్ గురించి, the NALSA legal services to workers in unorganised sector గురించి ఇన్ డీటెయిల్ గా కొద్దిగా చెప్తారు. అదేవిధంగా సెకండ్ స్కీమ్ వచ్చి NALSA child friendly legal services scheme 2024 గురించి నేను కొద్ది నిమిషాలు చెప్తాను. దాని ముందుగా పనిచేస్తుంది. అది న్యూడీజే మా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి తర్వాత సీనియర్ అయిన న్యాయమూర్తి గారు ఈ యొక్క నల్సాకి, నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీకి ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గా వ్యవహరిస్తారు. సో నల్సా ఆ విధంగా వర్క్ చేస్తుంది. నల్సా అంటే రిచ్ పీపుల్ ఏం చేస్తారు? డబ్బున్న వాళ్ళు అడ్వకేట్ ఎంగేజ్ చేసుకుని వాళ్ళకి ఏదన్నా కేసు ఉన్నా, లేకపోతే వాళ్ళకి ఏదైనా లీగల్ అడ్వైస్ కావాలన్నా, ఏదన్నా ఒక కేసు ఉంటే కనుక వాళ్ళు డబ్బు ఇచ్చి ఎంగేజ్ చేసుకుంటారు. మరి డబ్బు లేకుండా ఉన్న వాళ్ళు, సామాన్యులు, బీద ధనిక వర్గ బీదలుగా ఉన్నవాళ్ళు ఏం చేస్తారు? అట్లా ఉండకుండా అందరికీ సమానంగా అవకాశం రావాలని చెప్పి ఉద్దేశంతో ఆ అధికరణం మాట్లాడుతుందన్నమాట. ఆ ఆర్టికల్ బేస్ చేసుకుని వచ్చిన చట్టమే మనకి లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్. అది ఒక మంచి చట్టం అన్నమాట. మన భారతదేశంలో మనం హర్షించదగ్గ చట్టాల్లో అదే ఒకటి. ఎందుకంటే అందరికీ సమాన అవకాశం రావాలి, ఏది లీగల్ న్యాయ సహాయం అందించడంలో. కనుక దాన్ని ఉద్దేశం చేసుకుని మనం తెచ్చుకున్న చట్టము. ఆ చట్టంలో భాగంగానే నల్సా అనేది వర్క్ చేస్తుంటుంది. అట్లాగే ప్రతి రాష్ట్రంలో కూడా రాష్ట్ర స్థాయిలో ఒక న్యాయ సేవాధికార సంస్థ పనిచేస్తుంది. అదేవిధంగా ఆ చట్టంలో భాగంగానే ప్రతి జిల్లాలో కూడా ఒక సంస్థ పనిచేస్తుంది, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అంటారు. దాంట్లో మన ఈ జిల్లాలో, అంటే మాకు జ్యుడిషియల్ ఇంకా డివైడ్ కాలేదు కనుక ఈ జిల్లాలో ఏలూరులో డిఎల్ఎస్ఏ వర్క్ చేస్తుంది. దాంట్లో నేను secretary cum senior civil judge. అట్లాగే ప్రతి మండలంలో కూడా ఒక మండల స్థాయిలో న్యాయ సేవాధికార సంస్థ వర్క్ చేస్తుంటుంది. ఇక్కడ మండలంలో మరి మన అడిషనల్ జడ్జి గారు దానికి చైర్మన్ గా వ్యవహరిస్తారు. సో ఈ నాలుగు భాగాలు కూడా ఏం చేస్తాయి అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉచితంగా న్యాయ సహాయం, న్యాయ సలహాలు ఇస్తారు. మీ సమస్య జటిలమైతే కనుక మీకు ఒక న్యాయవాదిని ఇస్తారు. ఆ న్యాయవాదులు ఇక్కడ ఉన్నారు, అందరూ కూర్చోండి సార్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లీగల్ ఎయిడ్ కౌన్సిల్స్. మీకు ఉచితంగా వర్క్ చేయడానికి ఎవరైతే ఉన్నారో, ఎవరు అర్హులు అనేది ఆ చట్టంలో డీటెయిల్ చెప్తాను మీకు నెక్స్ట్ సెషన్ లో. సో ఇది మీకు ఇది ఫస్ట్ సెషన్ కనుక అది డీటెయిల్ గా చెప్తాను మీకు. సో ఇవాళ మనం చర్చించుకోబోయే విషయాలు, డిస్కస్ చేసే స్కీమ్స్ రెండు ఉన్నాయి. ప్రతి నెల కూడా మరి చైర్మన్ గారు ఎమ్మెల్సీ చైర్మన్ హోదాలో ఇక్కడ ఏమేమి స్కీమ్స్ అమలు అవుతా ఉన్నాయి, ఎంతమందికి న్యాయ సహాయం ఇచ్చాము ఎమ్మెల్యేసీ నుంచి, అట్లాగే చర్చ చేస్తుంటారు, రివ్యూ చేస్తుంటారు. జిల్లా స్థాయిలో జిల్లా జడ్జి గారు కూడా ప్రతి నెల కూడా సమీక్ష నిర్వహిస్తారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఆయా స్కీమ్స్ పట్ల ప్రభుత్వ పథకాలు ఏంటి, ప్రభుత్వ పథకాల నుంచి ప్రజలకి ఎంత బెనిఫిషియర్స్, ఎంతమంది బెనిఫిట్ అయ్యారు, ఎంతమందికి ప్రయోజనం కలిగింది అనేది రివ్యూ చేస్తుంటారు. అట్లాగే ఎస్పీ గారు వాళ్ళకున్న స్కీముల్లో ఈ మధ్య డ్రగ్స్ సంబంధించి యూత్ డ్రగ్స్ కి ఎక్కువ బానిసలు అవుతాం గమనించి దానికి సంబంధించిన సెపరేట్ గా ఒక స్కీమ్ అది నడుస్తా ఉంది. అదే శక్తి యాప్ కూడా నడుస్తా ఉన్నది. సో వాటికి సంబంధించిన ఆ స్కీమ్స్ కూడా రివ్యూ చేస్తూ ఉంటారు. బట్ ప్రత్యేకంగా ఈ రెండు స్కీముల గురించి అసలు న్యూ మాడ్యూల్ సర్వీస్ ఎందుకు పెడతామంటే, ఈ రెండు స్కీమ్స్ గురించి ఇవాళ చర్చ కనుక ఈ రెండు స్కీమ్స్ లోనే టార్గెట్ పీపుల్ ఎవరైతే ఈ రెండు స్కీమ్స్ కిందకి వస్తారో వాళ్ళ వరకే పిలిచి వాళ్ళకి ఈ రెండు స్కీములలో ఎటువంటి ప్రభుత్వ పథకాలు ఉన్నాయి అనేది చెప్పడానికి స్టాల్స్ ఓపెన్ చేశాము. కనుక ఇక్కడ న్యాయ వ్యవస్థ అట్లాగే రెవెన్యూ, పోలీసు వారు ముగ్గురు కలిసి కోఆర్డినేషన్ తో ఏర్పాటు చేసిన ఈ స్టాల్స్ లో మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మీకు బెనిఫిట్ అయ్యే ఆ పథకాలు ఏమున్నాయి, ఆ పథకంలో మీకు బెనిఫిట్ నిజంగా అందుతుందా లేదా. ఒకవేళ అందకపోతే కనుక మేము ఒక స్టాల్ పెట్టాము, డిఎల్ఎస్ఏ అలాగే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ, అదేవిధంగా మండల స్థాయిలో సంస్థ, న్యాయ సహాయ సంస్థ ఏం చేస్తుందంటే అక్కడ అప్లికేషన్ పెట్టాము. ఎవరైతే మీరు బెనిఫిట్ పొందలేకపోతున్నారో, ఎవరైతే మీకు ఈ యొక్క ఈ పథకాల ద్వారా మీకు ఇబ్బంది ఎదురవుతుందో వాళ్ళు గ్రీవెన్స్ ఉంటే కనుక, మీకు ఇబ్బంది ఉంటే కనుక అప్లికేషన్ ఫిలప్ చేసి మా గ్రీవెన్స్ ఇది, మాకు న్యాయ సహాయం కావాలి అంటే ఈ పథకం కింద మీరు ఎందుకు అర్హులు కాదు, ఎలాగ మీకు అందట్లేదు అనేది మేము చర్చించి ఒకవేళ మీరు అర్హత ఉంటే కనుక కలెక్టర్ గారికి రికమెండ్ చేసి ఫార్వర్డ్ చేస్తాము. అదేవిధంగా ఇంకా ఇక్కడ ఈ డిస్ట్రిక్ట్ స్థాయిలో, జిల్లా స్థాయిలో జిట్లమే మీ సమస్య తీరకపోతే కనుక స్టేట్ అథారిటీ అంటే రాష్ట్ర స్థాయిలో మా ఆఫీస్ వర్క్ చేస్తుంది, AP state legal service authority అంటారు. అక్కడికి మీ యొక్క సమస్యని, మీ గ్రీవెన్స్ తీసుకెళ్లి పరిష్కారం దిశగా ప్రయత్నం చేస్తాం.
ఇట్లా ప్రజల్లోకి వచ్చి మాట్లాడే అవకాశం చాలా అరుదుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ అవకాశం కూడా మాకు చట్ట ప్రకారం వచ్చిందే తప్ప మా ఇష్ట ప్రకారం వచ్చింది కాదు. ఇది చట్టం నిర్దేశిస్తున్నటువంటి అంశం. ప్రజల్లోకి చట్టాల మీద అవగాహన చేయండి. ప్రజలకు ప్రభుత్వ పథకాలతో కానీ చట్టాలతో కానీ ఈ అవగాహన లేకపోయినప్పుడు కానీ, లేదా వాళ్ళు చట్టపరమైనటువంటి అంశాలను చేరుకోవటంలో ఇబ్బందులు పడుతున్నప్పుడు వాటిని ప్రజల వద్దకు తీసుకెళ్ళటమే లీగల్ సర్వీస్ అథారిటీ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు చెప్పాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ శ్రమను ఏమని నిర్వచించాడు గుర్తులేదా? చెప్పాను కదా. శ్రమ ఒక వస్తువు కాదు, శ్రమ ఒక వ్యక్తి ఆత్మగౌరవానికి ప్రతీక. ప్రతి భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? ప్రతి మనిషి ఒక ఆత్మగౌరవంతో సమానమైనటువంటి విలువలతో బతకాలి అని నిర్దేశిస్తుంది. మరి రాజ్యాంగ విలువల్ని, రాజ్యాంగ స్ఫూర్తిని మనం అందిపుచ్చుకోవాలి అంటే రాజ్యాంగపరమైనటువంటి హక్కులు కానీ, రాజ్యాంగం యొక్క ద్వారా వచ్చినటువంటి చట్టంలో మనకు కల్పించినటువంటి సదుపాయాలు కానీ మనం అవగాహన చేసుకోవాలి. మనం భారతదేశ చరిత్రను కనుక చూసినప్పుడు ముఖ్యంగా 1929 ముందు శ్రమకు విలువ లేదు, శ్రామికుడికి విలువ లేదు. అవునా? వినే ఓపిక ఎవరికీ లేదు. వెళ్ళిపోదామా? స్త్రీ పురుషులకి సమానమైనటువంటి వేతనాలు లేవు, ఇప్పటికీ గ్రామ ప్రాంతాల్లో లేదు. అవునా? స్త్రీకి పురుషుడికి సమాన వేతనం లేదు చట్టం చెప్తున్నా. 1929కి ముందు మనకి పని కల్పించినటువంటి వ్యక్తి జనరల్గా మనం ఆసామి అనే పిలుచుకుంటుంటాం మన యొక్క గ్రామీణ ప్రాంతాల్లో. అవునా? మనకి పని కల్పించే అతను ఏమని పిలుస్తాం? ఆసామి అని కానీ యజమాని అని కానీ పిలుస్తుంటాం. వాళ్ళు ఏ టైం చెప్తే ఆ టయానికి వెళ్ళి వాళ్ళు పొమ్మనే వరకు మనం పనిచేస్తూనే ఉండాలి. అవునా? ప్రసూతి సెలవులు లేవు. చిన్నపిల్లలకి అదే గర్భిణీ స్త్రీలు అయితే మారి ప్రసూతి సెలవులే కాదు, ఫీడింగ్ ఇచ్చే తల్లులు, పాలిచ్చే తల్లులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి గదులు, ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు, అట్లనే ఈ మెడికల్ వైద్య సదుపాయాలు అయితేనేమి వేరు వేరు సదుపాయాలని కల్పిస్తూ మనకి కార్మిక చట్టాలు రావడం జరిగింది. ఎప్పుడు వచ్చినాయి కార్మిక చట్టాలు? 1929లో మొట్టమొదటిగా రాయల్ కమిషన్ అని బ్రిటిష్ ఇండియా ప్రభుత్వంలో వేయబడింది. ఎవరికైనా అవగాహన ఉందా? రాయల్ కమిషన్ తెలీదా? చరిత్ర మరిస్తే చరిత్రని సృష్టించలేము. చరిత్ర మనకి ఇంధనం లాంటిది. కాబట్టి మన యొక్క చరిత్రని మనం అవగాహన చేసుకోవాలి, మనమే చదువుకోవాలి. చరిత్ర తెలియకుండా గతంలో ఏం జరిగిందో తెలియకపోతే భవిష్యత్తు ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు. భవిష్యత్తు గతము రెండు మరిచినప్పుడు భవిష్యత్తును అసలు ఊహించడం కానీ భవిష్యత్ కార్యకలాపాల కోసం చట్టపరమైన లేదా సైద్ధాంతికపరమైనటువంటి అంశాలని మనం జోడించలేము. కాబట్టి మన చరిత్రని మనమే చదువుకోవాలి. దానికి మనకి సమయం లేదు తెలుసు. ఎందుకంటే మన చేతుల్లోకి సెల్ ఫోన్లు వచ్చినాక మన యొక్క పిల్లలు మన యొక్క ఫ్యామిలీని కూడా మర్చిపోయి మరి ఏం చూస్తుంటారో అందరూ దాన్నే ఇస్తా ఇస్తా చూస్తూ ఉంటారు. ఎందుకు చూస్తారో తెలియదు, దాంట్లో ఏం చదువుతున్నారో అసలు తెలియదు. వాట్సాప్ యూనివర్సిటీ వచ్చినాక చరిత్రే కాదు వాస్తవాలు కూడా పక్కకి వెళ్ళిపోయి ఎవడో చెప్పిన అబద్ధాన్నే మనకి బాగా నచ్చుతుంది కాబట్టి దాన్నే మనం ఆచరిస్తూ వాట్సాప్లో బతికేస్తూ మన కుటుంబాలను కూడా నాశనం చేసుకుంటున్నటువంటి సంఘటనలు చాలా చూస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా తల్లులు ఉన్నారు. మీరు సరిగా ఉండాలి, మీ పిల్లల్ని సరైన మార్గంలో నడిపించాలి. మీరే వాట్సాప్లో సెల్ ఫోన్లో చూసుకుంటూ కాలం గడిపితే భవిష్యత్ తరం ఆలోచనలకి అవగాహనకి దూరంగా బతుకుతారు. కాబట్టి మనకి సౌకర్యాలు అందుబాటులోకి వచ్చినప్పుడు సౌకర్యాన్ని వాడుకోవాలి, కానీ దానికి బానిస అయితే మనిషిగా మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది. మనిషిగా బతకడం ప్రశ్నార్థకం అయినప్పుడు భవిష్యత్ తరాల యొక్క ఆలోచనలు కానీ తెలివితేటలు కానీ ఇక్కడ మనమే సమాధి చేస్తాం. కాబట్టి సాంకేతిక పరిజ్ఞానాన్ని పుణికిపుచ్చుకోండి, మన యొక్క అభివృద్ధి కోసం దాన్ని దోహదపడేలా చేయండి. కానీ మన జీవితాలను పణంగా పెట్టి మన